ఆహాహా ఆహాహా ఓహో ఓహో ఓహో. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఓహోహో ఆహాహా ఆహాహా ఓహోహో ఓహోహో ఆహాహా ఓహోహో ఆహాహా. ఏ హరివిల్లు విరబూసినా నీ దరహాసమనుకొంటిని, ఏ చిరుగాలి కదలాడినా నీ చరణాల శృతి వింటిని, నీ ప్రతిరాకలో ఎన్ని శశిరేఖలో, నీ ప్రతిరాకలో ఎన్ని శశిరేఖలో, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఓహోహో ఆహాహా ఆహాహా ఓహోహో ఓహో ఆహాహా ఆహాహా ఓహో. నీ జతగూడి నడయాడగా జగమూగింది సెలయేరుగా, ఒక క్షణమైన నిన్ను వీడినా మది తొనికింది కన్నీరుగా. మన ప్రతి సంగమం ఎంత హృదయంగమం, మన ప్రతి సంగమం ఎంత హృదయంగమం, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. జననం నుండి మరణం వరకు అంకురించిన, అలరించి అల్లుకున్న ప్రేమ మన వెంట నడుస్తుంది, తోడుగా ఉంటుంది. విశేషం ఏమిటంటే అపూర్వ అనురాగం మనిషిలో మానవీయ దృక్పథాన్ని అలవాటు చేస్తుంది. జాగ్రత్తగా గమనిస్తే బాధను సహానుభూతితో అర్థం చేసుకోవడానికి మనసును, తనువును, హృదయాన్ని తయారు చేస్తుంది ప్రేమ. తనువును మరచి పరిస్థితులను ప్రక్కకు పెట్టి ఎలుగెత్తి దిక్కులు పిక్కటిల్లేలా విప్లవ శంఖము పూరిస్తుంది ప్రేమ. హృదయం ద్రవించేలా మమతానురాగాల శృతిలో మధురమైన పాటను తన్మయత్వంతో ఆలాపిస్తుంది. అదే ప్రేమకున్న ఉదాత్తమైన, మహనీయమైన, మహత్తరమైన గుణం. ప్రేమైక జీవన సౌందర్యంలో ప్రాణమైన ప్రేమతో చలించిపోయిన ప్రేమికుడు తన భావాన్ని అందంగా, మధురంగా వ్యక్తం చేసిన తీరు ఈ పాట ఒక తార్కాణం, నిజంగా పాటమ్మకు ఒక నీరాజనం. లక్ష కోటి వరాల వన్నెల బాలు, శతసహస్ర కోటి స్వరతంత్రుల ఒక్క క్షణంలో పలికించగల సత్తా కలిగినటువంటి జానకమ్మ కలిసి పాడిన పాట ఒక గొప్ప సినిమాలో ఉంది. ఆ సినిమా పేరు నీరాజనం. కాకపోతే మంచి సినిమాలు కమర్షియల్ సక్సెస్ కానివి ఎన్నో ఉన్నాయి. నాకైతే విశ్వాస్ మరియు శరణ్య చాలా చాలా అందంగా నటించారు ఈ సినిమాలో. ఓపి నయ్యర్ గారు సంగీతం అందించారు. భలారే సినారే గారికి శతకోటి వందనాలు, మందార మకరంద అక్షర సుమాలు. జన్మ జన్మల బంధం మనకు సినారేతో, ఆ అనుబంధం అలాంటిది. మరి జానకమ్మకు పల్లవితో పాటుగా ఒక్క చరణం ఉండి ఉంటే ఈ పాట ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. బాలు గారు తనదైన ప్రత్యేక శైలిలో ఇంప్రవైజేషన్తో శ్రావ్యమైన ఈ గీతాన్ని మధురాతి మధురంగా ఆలపించారు. ఇలా మరిపించారు, మనలను మన మనసులను మురిపించారు. సినారే గారు ఏకవీర సినిమాలో అన్ని పాటలు వ్రాయడం ఒక విశేషమని మనం ఇదివరకు చెప్పుకున్నాం. అది నటరత్న ఎన్టీఆర్ గారి వల్ల జరిగింది. నీరాజనం చిత్రంలో ఇంకొక అద్భుతమైనటువంటి పాట, కానీ ఈ పాటను మధుర గాయకుడు ఎంఎస్ రామారావు గారు ఆలపించారు. చాలా చాలా లలిత లాలిత్యంగా ఉంటుంది ఈ గీతం. ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించు జహాపనా, నిదురించు జహాపనా, ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించు జహాపనా, నిదురించు జహాపనా. పండు వెన్నెల్లో వెండి కొండల్లే తాజ్ మహల్ ధవల కాంతుల్లో పండు వెన్నెల్లో వెండి కొండల్లే తాజ్ మహల్ ధవల కాంతుల్లో నిదురించు జహాపనా, నిదురించు జహాపనా. ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించు జహాపనా, నిదురించు జహాపనా. నీ జీవిత జ్యోతి నీ మధుర మూర్తి, నీ జీవిత జ్యోతి నీ మధుర మూర్తి. ముంతాజ్ సతి సమాధి సమీపాన నిదురించు ముంతాజ్ సతి సమాధి సమీపాన నిదురించు జహాపనా. ఈ విశాల ప్రశాంత ఏకాంత సౌధంలో నిదురించు జహాపనా, నిదురించు జహాపనా. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ అంటూ లలిత సంగీత మాధుర్యంతో ఎంఎస్ రామారావు గారు గానం చేసిన హనుమాన్ చాలీసా మనలో కొంతమంది శ్రోతలకు గుర్తుండే ఉంటుంది. ఇది ఎంఎస్ రామారావు గారి స్వీయ రచన.
బాలుగారి విశాలమైనటువంటి హృదయానికి ఒక తార్కాణం. విశాల దృక్పథంతో ఆయన ఈ పాటను ఎంఎస్ రామారావు గారితో పాడించండి, ఈ పాటను ఈ సినిమాలో ఇన్కార్పొరేట్ చేయండి అని సలహా ఇచ్చారట నిర్మాతకు. నిజంగా చాలా ఉదాత్తం, సౌజన్యశైలి బాలుగారు. ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన తన సతి ముంతాజ్ సమాధి పక్కన విశ్రమించిన షాజహాన్ ప్రేమను ప్రేమగా ప్రేమించి ప్రేమతో ప్రేమ సమాగమం కోరి ప్రేమైక జీవన ఆరాధకుడు జహాపనను ఉద్దేశించి సృజించినటువంటి ఒక అద్భుతమైన గీతం. చాలా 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 బాగా పాడతాడు. నిజంగా ఇదొక అలౌకిక ఆనందాన్ని ఇస్తుంది. అద్భుతమైనటువంటి గానం. మంద్రస్థాయిలో ఈ పాట పాడినటువంటి తీరు శ్రోతలను ఏడేడు లోకాల విహరణకు తీసుకెళ్తుంది. ఏకవీర సినిమాలో పద్యాలు అందాల జవ్వని మురిపాల యవ్వని కేఆర్ విజయ, సొగసు కనుల కళాభినేత్రి జమునలను ఉద్దేశించి రాసినవి.